నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనం హైటెక్ సిటీ దగ్గర ఉన్న తుమ్మలగుంట చెరువు దగ్గర ఉన్నాము. సో ఈ చెరువుకు దగ్గరగానే దాదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి డెబ్బై కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి. సో నిన్న కాక మొన్న అంటే రెండు రోజుల క్రితము Hydra అధికారులు వచ్చి ఈ కుటుంబాలకు ఏం చెప్పారంటే, ఇంకో అంటే వారం రోజుల్లో మీరంతా ఈ స్థలాన్ని ఖాళీ చేయాలని చెప్పేసి Hydra అధికారులు వచ్చి నోటీసులు జారీ చేయలేదు కానీ చెప్పారట. సో వాళ్ళకు ఎప్పుడు చెప్పారు, ఏంటి, ఎన్ని సంవత్సరాల జీవనం కొనసాగిస్తున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరమ్మా?
నా పేరు చిన్నారి.
ఓకే. ఇప్పుడు మీరు ఈ చెరువును అనుకుని ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి గుడిసేసుకుని జీవనం సాగిస్తున్నారు?
మేము ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం అన్న. ఇక్కడే ఉంటున్నాం. మొన్న ము- మొన్న మూడు రోజుల నుంచి IT వాళ్ళు వచ్చి తీయమని చెప్పారు. ఇప్పుడు మేము ఉన్నట్టుగా ఎక్కడికి వెళ్ళిపోమంటారు మమ్మల్ని? ఏదైనా చూపిస్తే మేము అక్కడికి వెళ్ళి వేసుకుంటాం. లేదంటే ఎక్కడైనా ఇప్పించినా మేము ఆడ ఉంటాము. ఇప్పటికిప్పటికి వెళ్ళిపోమంటే పిల్లలతోటి పెద్దలతోటి అందరితో వెళ్ళిపోమంటే ఎట్లా వెళ్ళిపోతామన్నా?
అంటే అధికారులు వచ్చారా? అధికారులు వచ్చి
అధికారులని కాదు, వాళ్ళు వచ్చారంట, తీయమన్నారంట, అందుకని.
అదే అదే
అధికారులు అయితే ఎవరు రాలేదు మా దగ్గరికి.
ఎవరు రాలేదు.
అసలు ఎవరు ఓట్లు అప్పుడే వస్తారు మా దగ్గరికి.
అంటే వాళ్ళు ఎవరు తీయమని చెప్పింది ఎవరు? వాళ్ళు ఎవరు? Hydra అధికారులు కాదు, Hydra నే, Hydra వాళ్ళే.
Hydra Hydra వాళ్ళే వాళ్ళే వచ్చారు.
వాళ్ళు వచ్చి ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
హ్మ్. వాళ్ళే వచ్చారు. వాళ్ళొచ్చి చెప్పారు. మేము ఇంకా తీస్తున్నాం అంతే.
మరి తీస్తారా మరి మీరు ఖాళీ చేస్తారా?
వాళ్ళు మేము ఎలా తీస్తామన్నా, మాకు ఎక్కడైనా ఇప్పిస్తే మేము అక్కడికి వెళ్తాము ప్లేసు. ఇవ్వకోకుండా మేము ఎక్కడికి వెళ్తామన్నా? ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్ళిపోతాం మేము? చిన్నపిల్లలు తీసుకొని పెద్దోళ్ళని తీసుకొని ఎక్కడికి వెళ్ళిపోతాం చెప్పండి. ఎక్కడైనా చూపించి లేకపోతే రూమ్లు ఎక్కడైనా ఇచ్చినా మేము అక్కడ ఉంటాము అవసరమైతే. మా ఇచ్చి మాకు చూపించి మీకు అవి ఇస్తున్నాం మీరు అవి తీసుకోండి అంటే మేము అక్కడికి పోతాం. అప్పటిదాకా మేమైతే పోము ఈడ నుంచి. అంతే అన్న.
మీరేం చేస్తారమ్మా?
నేను డ్యూటీకి పోతా.
ఓకే.
శిల్పారం వెళ్తాను డ్యూటీకి.
ఏం పని చేస్తారు మీరు?
షాపుల్లో చేస్తాం మేము.
షాప్లో చేస్తారు.
హ్మ్.
ఓకే. ఎంతమంది వచ్చారు వాళ్ళు?
ఎవరన్నా?
ఇప్పుడు వచ్చిన వాళ్ళు అధికారులు వచ్చారు.
Hydra వాళ్ళా? ఒకరోజు వచ్చి ముగ్గురు వచ్చారు. ఒకరు వచ్చి ఓ రోజు వచ్చి ఐదు రో ఐదుగురు వచ్చారు. అట్లా వచ్చారన్న.
ఏమైనా జేసీబీలు లాంటివి తీసుకొచ్చారా?
ఏం లేదు, తీసుకొస్తామన్నారు.
తీసుకొస్తామన్నారు.
అంతే.
ఏమంటారు మరి మీ కాలనీ వాళ్ళు ఏమంటారు మరి?
మా వాళ్ళు ఏమంటున్నారంటే అందరికీ మేమందరం ఒకటే మాట మీద ఉన్నాం. మాకు ఎక్కడిస్తే అక్కడికి వెళ్తాం. లేదంటే ఇక్కడే ఉండమంటే ఇక్కడే ఉంటాము. అంతే అన్న.
ఒకవేళ మీకు ఇందిరమ్మ ఇల్లు చూపిస్తే
చూపిస్తాం, ఆడికి వెళ్తాం ఇంకా. అంతే. మాకు ఎక్కడ చూపిస్తే మాకైతే ఇవ్వాలి ముందల. ఇస్తేనే మేము వెళ్తాం. లేదంటే మేము ఈడే ఉంటాం. అంతే అన్న.
వస్తున్నాయా ఇప్పుడు గవర్నమెంట్ మీకు సన్న బియ్యం లాంటి పథకాలు వస్తున్నాయా?
ఏమి లేవన్నా మాకు ఇక్కడైతే.
సన్న బియ్యం.
లేవన్నా. మాకు ఓట్లు అప్పుడే వస్తారు. ఓట్లకి ఏమంటారు అంతే, మేము వెళ్తాం వేస్తాం అంతవరకే. అంతేగాని మాకైతే ఏమి ఇవ్వలేదు. ఏమీ చూపించలేదు మాకు.
ఓకే. ఇప్పుడు మీ ఇంటికి కరెంట్ ఉందా? మీ గుడిసెకు కరెంట్ ఉందా?
ఆ! ఉందన్న.
మీటర్ ఉందా?
మీటర్ అయితే లేదన్న మాకు. కరెంట్ అయితే ఉంది.
కరెంట్ అయితే ఉంది.
హ్మ్.
ఫ్రీ విద్యుత్, ఫ్రీ కరెంట్,
అంటే వేరే ఫ్రీ కాదన్న, మేము డబ్బులు ఇస్తాం వాళ్ళకి.
ఫ్రీ మీకు ఫ్రీ కరెంట్ రావట్లేదా?
లేదన్న, లేదు.
ఫ్రీ కరెంట్ ఏమి ఇస్తలేరు.
మేము బిల్లు కడతాము కానీ మాకు బిల్లు ఇవ్వరు అంతే.
ఉన్నాయి, కరెంటు బిల్లు ఉన్నాయి.
బిల్లు కడతారు మీరు?
బిల్లు బిల్లు కడతాం కానీ మనకైతే మీటర్ అయితే లేదు కదా, మీటర్ లేదన్న అంతే.
ఒక్క నిమిషం అమ్మ. ఓకే. ఇప్పుడు మీకు ప్రభుత్వ పథకాలు లాంటివి రేషన్ కార్డు ఏమైనా ఉందా?
మాకు ఇక్కడైతే నాకు లేదన్న, మేము ఊర్లో పెట్టేసుకున్నాం. ఇంకా ఇక్కడైతే ఏమి ఇస్తారని మేము ఇంకా ఊర్లో పెట్టుకున్నాం.
ఏ ఊరు మీది?
మా తాడేపల్లిగూడెం, ఆంధ్ర.
ఓకే. ఇక్కడ వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇరవై సంవత్సరాలు అవుతుందన్న.
ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే.
ఇక్కడే ఉంటున్నాం.
ఓటు ఎక్కడ వేస్తారు మరి?
ఇక్కడే వేస్తున్నాం అన్న ఓటు.
ఇక్కడే వేస్తుర్రా ఓటు? telangana లో ఓటు వేస్తుర్రు.
అవును, telangana లో ఓటేస్తున్నాము, ఇక్కడే ఉంటున్నాం. ఇంకా
ఎట్లా ఉంది రేవంత్ పాలన? ఎట్లా ఉంది? మహిళలకు మీకు ఫ్రీ బస్ ఇచ్చారు, బస్సులోనే వెళ్తుర్రా?
లేదన్న, మాది ఈడే కదా, ఇంకా బస్సులో ఏం వెళ్తాం మేము, అందుకని ఇంకా.
ఇక్కడ. ఓకే. ప్రభుత్వానికి ఏం చెప్తారు? గవర్నమెంట్కి ఏం చెప్తారు? సీఎంకి ఏం చెప్తారు?
ఏ సీఎం చెప్పింది ఏముందన్న, ఇది చూస్తారు కదా ఎట్లా వాళ్ళు ఏం చేయాలనుకుంటే అది చేస్తారు ఇంకా అంతే. మాకైతే ఇల్లులు ఇప్పించండి అంతే, అంతే.
ఇల్లులు ఇప్పించాలి.
రూములు ఇప్పిస్తే మేము ఇక్కడ నుంచి ఖాళీ చేస్తాం.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే మీరు ఖాళీ చేస్తారు.
ఏ ఇల్లు ఇచ్చినా పర్వాలేదు, గుడిసె ఇచ్చినా పర్వాలేదు అన్న మాకు. మాకైతే నీడ కావాలి మాకు ఉండడానికి అంతే. ఇప్పుడు ఖాళీ చేసామంటే మేము ఎక్కడికి వెళ్తామన్న?
ఓకే.
ఏదైనా చీపిచ్చి మాకు ఏదైనా రూమ్ ఇస్తే మేము ఖాళీ చేస్తాం ఇక్కడ నుంచి, లేకపోతే లేదన్న.
ఇప్పుడు గతంలో మీరు వీడియోలు చూస్తున్నా, ఎవరైనా మీ పేపర్లో టీవీలో చూసినా కూడా Hydra అధికారులు వచ్చి బుల్డోజర్లతో ఇల్లు మొత్తం కూల్చేశారని విన్నారు కదా మీరు? విన్నారా?
లేదన్న, ఏం లేదన్న. మేము
అప్పుడు నాగార్జున తోట
నాగార్జున గారి తోట
నాగార్జునది అయితే తీసినప్పుడు
పడగొట్టినప్పుడు విన్నాం.
అది
అప్పుడు విన్నాం.
విన్నాం అంతే అన్న, ఇంకా చూడలేదన్న, మాకు
తీసినప్పుడే చూసాం మనం, ఇంకెప్పుడు చూసాము?
ఇంకేం?
తెలీదు ఇలాంటివి ఏమి.
మాకేమి తెలదేమో.
ఓకే ఓకే.
ఓకే అన్న, ఉంటా.
ఏంటమ్మా ఏం అసలు ఏంటి సమస్య ఏంటి?
ఏముంది సార్ మీకు ఏమి అధికారులు రా వచ్చారండి.
హై Hydra అధికారులు వచ్చారా? ఏమైనా ఖాళీ చే ఎవరు ఖాళీ చేయమన్నారు?
వామ్మో, ఆ అధికారులే ఖాళీ చేయమన్నారండి. ఖాళీ చేయమంటే పిల్లలు గట్ట పనికి వెళ్ళిపోయారు నాయన, మేము పనికి వెళ్ళలేని వాళ్ళు ఇంటికాడ ఉంటున్నాం ముసలోళ్ళు అని చెప్పామండి. చెప్తే మీరు ఖాళీ చేయకపోతే ఊరుకోము, రేపు ఎల్లుండిలో ఖాళీ చేసేయండి, సోమవారం శనివారం ఆదివారం శనివారం ఆదివారం ఖాళీ చేసేయమన్నారండి.
ఒక్క నిమిషం ఆగండి.
సర్లేండి చేతాకుండి పెద్ద పిల్లలు పనులకి వెళ్ళారు, వచ్చాక చెప్తామండి అని అన్న అన్నాము. ఈ లోపల మీరు గొడవలు చేశారు. మాకు ఉంటాకి నీడతే చాలండి, మాకేమి బిల్డింగ్లు అక్కర్లేదు, ఏం అక్కర్లేదండి.
అదేలేండి.
మాకు ఇచ్చిన నీడలో గుడిసెలు వేసుకుని ఉంటామండి. మాకు ఏదో ఆధారం చూపిస్తే చాలండి. మాకేమి మాకు బిల్డింగ్లు కావాలి, మాకు అవి కావాలి. నీళ్ళు తాగుతాక నీళ్ళు కూడా లేవండి. అటు ఇటు వెళ్ళి కొనుక్కు తెచ్చుకుంటున్నామండి నీళ్ళు. నీళ్ళు కూడా కొనుక్కుంటున్నామండి. కరెంట్ బిల్లు కాంతాలు ఇమ్మంటే ఏదో కొద్దిగా కట్టుకుంటున్నామండి, అయ్యో ఇస్తున్నారు. మాకు ఆ బిల్లు కూడా ఇస్తలేదు సరిగ్గా. వాళ్ళు ఇంకా ఇది నల్ల బిల్లు చూపించమంటే నల్ల బిల్లు ఎక్కడ చూపిస్తామండి? మాకు నల్ల ఉంటే చూపిస్తాము. నల్ల బిల్లు లేవు, నా నీళ్ళు లేవు. మేము ఈ వరకు పక్కన ఇదిగో ఈ రేకుల పక్కన కొద్దిగా గొట్టం ఉండేదండి, అదేమో వస్తుంటే తెచ్చుకుంటే అది దమ్మిసేసేసారు, అది కూడా లేదండి. ఇక అలా కొనుక్కుంటున్నామండి, తాగుతాము, పిల్లలతోటి జల్లలతోటి అలా పడి ఉంటున్నామండి ఇంట్లో. ఈ మూడు రోజుల నుంచి అలా గొడవలు పెడుతుంటే అన్నం కూడా తింటలేదండి. బాబా ఏడుతా ఇళ్ళ కూర్చున్నాం, గుబులు పుట్టేస్తుంది.
గుబులు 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 పట్టుకుంది.
మాపులు కూడా నిద్ర ఉండలేదు నాన్న, ఏడుతా పడుకుంటున్నాము. ఏమో ఏటో వచ్చి కూల పడతారో మేమేమైపోతామని జడిసిపోయి గుండెలు చేత పట్టుకుని పడుకుని ఉంటున్నాను నాన్న. అది బాబా మరి జరుగు, మీరు ఏం సహాయం చేస్తారో చెయ్యండి బాబా. మరి
ఇప్పుడు ప్రభుత్వం మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే వెళ్ళిపోతారా?
వేస్తే వెళ్ళిపోతామండి సార్, వెళ్తామండి.
ఎక్కడైనా ఉంటామండి. నీడంటే ఎక్కడ ఉండమండి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారు?
మేము అండి ఇరవై సంవత్సరాల నుంచి మేము వచ్చి ఇక్కడ ఉంటున్నామండి. మా పాప వాళ్ళేమో ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారండి. మేము వచ్చి
మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ ఇక్కడే.
ఇక్కడే ఉన్నాయండి.
రేషన్ కార్డు ద్వారా మీకు సన్నబియ్యం వస్తుందా?
లేవండి, వత్తలేదండి మాకు బియ్యం.
సన్నబియ్యం రావట్లే?
వత్తలేదండి సన్న బియ్యం.
ఓకే. ఇప్పుడు పథకాలు ఏం రావట్లేదా మీకు?
ఏ పథకాలు కూడా లేవండి.
ఇప్పుడు మహిళలకు ఇస్తానన్న రెండు వేల ఐదు వందలు ఏం లేదు.
ఏమి లేవండి, ఏమి లేవండి.
గ్యాస్ గ్యాస్ ఇచ్చారా?
గ్యాస్ ఇచ్చారంటున్నారు, గ్యాసులు కూడా కొనుక్కుంటున్నామండి మరి మేము.
ఓకే.
గ్యాసులు ఇగో మూడు బండ్లు ఇస్తామన్నారండి, మూడు బండ్లు కూడా లేవండి. అవి కొనుక్కుంటున్నామండి. అలాగే గ్యాస్ కొనుక్కుంటున్నామండి బయట.
ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ అని చెప్పారుగా?
ఏమండి?
గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అని.
ఐదు వందలకి గ్యాస్ అన్నారు కానీ ఐదు వందలు లేవండి, గ్యాస్లో లేవండి మాకు. మేము మా ఎప్పుడులాగా తొమ్మిది వందలు ఎనిమిది వందలకి అలా కొనుక్కుంటున్నామండి గ్యాస్. ఇప్పుడు పన్నెండు వందలు అండి. మొన్నటిదాకా ఎనిమిది వందలకి ఇచ్చేవారు, ఇప్పుడు పన్నెండు వందలు అండి. పన్నెండు వందలు పెట్టి కొనుక్కుంటున్నామండి బుక్కులు పెట్టుకెళ్ళి. ఆ రేషన్ బొక్కు ఉంటే అది పెట్టుకెళ్ళి తెచ్చుకుంటున్నాం బాబా.
ఓకే. ఏం చెప్తారు రేవంత్ సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తారు?
ఇంకా మేము ఏం చెప్పమండి, ఆయన చెప్తాం, ఆయన ఏం చేయాలంటే అది వెళ్తామండి.
అదే ఇల్లు ఇస్తే మీరు వెళ్ళిపోతారని మీరు.
లేదంటే ఇక్కడే ఉండండి అంటే ఇక్కడే ఉంటామండి.
కానీ ఇప్పుడు చెరువుల దగ్గర ఇల్లు నిర్మించుకోవడం కూడా తప్పు కదమ్మా.
తప్పేముందండి, ములగలేదండి ఇప్పుడు దాకా నీరు అన్నది రాలేదండి. మాకు ఏదన్నా భయం ఉంటే బాబోయ్ ఉండమండి ఇక్కడ భయం అవుతుందండి వెళ్ళిపోతాం, మాకు ఎక్కడన్నా దారి చూపించండి అని అందు. మాకు ఏ భయం లేదండి ఇప్పుడు దాకాను. అసలు చెరువు ములగాలేదు, మాకు గుడిసెలోకి నీళ్ళు రాలేదు. ఇంకా ఎలాగ వెళ్ళిపోతామండి చెప్పండి. అందుకే ఇక్కడే ఉన్నామండి.
అంటే ఇది చెరువు భూమి కదా, గవర్నమెంట్ భూమిని మీరు అట్లా ఆక్రమించుకోవడం కూడా కరెక్ట్ కాదని.
మేము ఆక్రమించలేదు కదండి సార్. మేము శిల్పారంలో ఉండేవారు, ఆ శిల్పారం నుంచి ఇక్కడ చూపించారు చోటు, ఇక ఇక్కడే ఉంటున్నామండి, ఇక్కడే ఉంటున్నాం.
ఎవరు అప్పుడు ఎవరు ఎవరు చూపించారు అప్పుడు?
ఆ చూపించిన వారు కూడా లేరండి కదండి. శిల్పారాన్ని ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నారండి, చేసిన వాళ్ళు లేరండి, మారిపోయారు, కొత్త కొత్త వాళ్ళు వచ్చారండి. వాళ్ళ పేర్లు మాకేం తెలుసండి. వాళ్ళు చెప్తే మేము ఇంటి మేము ఇంటికాడ ఉంటామండి, ముసలోళ్ళు పిల్లలకు తెలుస్తాయండి. అది కూడా మాకు తెలదండి.
ఓకే.
సరే.
హ్మ్.
నమస్తే.